శిరిడిలో నివసించిన సద్గురు శ్రీ సాయిబాబా ప్రేమ తీరని మహాసముద్రం లాంటిది. ఆయన ప్రేమకు, దయకు మానవులు మాత్రమే కాదు, జంతువులు కూడా పాలయ్యేవి. ఆయనకు ప్రతి జీవి పట్ల మమకారం ఉండేది. ఒకరోజు ఉదయం ద్వారకామాయిలో బాబాగా తన ధుని వద్ద కూర్చుని ఉన్నారు. అప్పుడు ఒక తిండి లేక ఆకలితో ఉండే కుక్క అక్కడికి వచ్చింది. బాబా తన ఎదుట ఉంచిన రోటీని మెల్లగా చింపి ఆ కుక్కకు అందిస్తూ దాని తలపై ముద్దుగా తలదాచారు. వెంటనే శ్యామ అడిగాడు, బాబా, ఆ కుక్కకి మీరు ప్రసాదం ఇస్తున్నారా? అదే సమయంలో బాబా ప్రేమగా నవ్వుతూ ఇలా అన్నారు, శ్యామ, ఇది కుక్క కాదు, ఇది కూడా దేవుని సృష్టిలో భాగమే. ఆకలితో ఉంది. దానిని తినిపించడం అంటే నన్నే తినిపించడమే. ప్రతి జీవిలోనూ పరమాత్మను చూడాలి. ఆ రోజు నుంచి శిరిడిలో ఎలాంటి జంతువులు హింసకు గురికాకుండా బాబా ఆశ్రమంలో స్వేచ్ఛగా తిరిగేవి. గేదెలు, కోతులు, పక్షులు, కుక్కలు ఎవరైనా వచ్చి బాబా ఆశీస్సులు పొందేవారు. సాయి బాబా ప్రేమ అంతా ఇంతా కాదు, అమోఘం. ఓం సాయి రామ్. Please subscribe. Om Sai Ram అని కామెంట్.